నేను పార్టీకి సంబంధం లేనప్పటికీ ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ వరంగల్ జిల్లా స్థాయి మొత్తంలో తిరుగుతూ ఉన్నాను. అందుగా నేను చూస్తున్న విషయాలను గమనిస్తూ ఉంటే చాలా దారుణంగా ఉందన్నమాట. పైన కాంగ్రెస్ పార్టీ ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ప్రజల యొక్క అభివృద్ధిని, ప్రజాపాలనను ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో వెళ్తే, కానీ గీసుగొండ మండలంలో ఏం జరుగుతుంది అనే ఒక ఆలోచన అనేది ప్రతి ఒక్కరిలో మెదులుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా గీసుగొండ మండలంలో అసలు మన గౌరవ ఎమ్మెల్యే రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, అపర మేధావి, గట్టి పరిస్థితిలో సమస్యను ఎలా సాల్వ్ చేయాలనే ఒక జ్ఞానం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు మండలంలో కొంతమంది నాయకులు స్వార్థపూరిత రాజకీయాలను ఉద్దేశంలో పెట్టుకొని తమకు నచ్చినట్టుగా తాము ఏదైతే అనుకుంటున్నామో అది జరగాలనే ఒక రాచరికపు ధోరణిని అమలు చేస్తున్నారు. ఇక్కడ పార్టీతో నాకు సంబంధం లేదు. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వాన్ని గౌరవించాలి, ప్రభుత్వంలో ఉన్న గౌరవ ఎమ్మెల్యేని గౌరవించాలి. ఈ మండలంలో ఏ నాయకుడు ప్రజల దగ్గర నుండి దూరం కాకూడదు, ప్రజలే అభివృద్ధిలో పాలు పంచుకోవాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా వీరగోని రాజ్ కుమార్ గారికి ఒక అపారమైన అనుభవం ఉంది. వ్యక్తిని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు పార్టీల నుంచి మారి మన పార్టీలోకి రాలేదా? పార్టీలు మారడం అనేది వ్యక్తిత్వానికి సంబంధించింది కాదు, పార్టీలు మారడం అనేది ప్రజల అభివృద్ధికి సంబంధించింది. కాబట్టి ఒక పార్టీలో అభివృద్ధి చెందుతారు ప్రజలన్నప్పుడు ఆ పార్టీలోకి కంపల్సరిగా ఆ వ్యక్తికి లీడర్ వెనుకాల ఒక క్యాడర్ ఉంటది. ఆ క్యాడర్ కి అనుగుణంగా పార్టీ మారాలి. దానిలో ఉద్దేశంగా పార్టీ మారాడు. అయితే ఇప్పుడు మనకు ఏ అయితే మండల నాయకులు అతనిపై బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. సరే, ఒక ఇంటలెక్చువల్ గా ఆలోచన చేస్తే ఒక వ్యక్తికి మనము ఏదైనా సస్పెండ్ చేయాలి అనే ఉద్దేశం ఉంటే దానికి ఒక సోకాజ్ నోటీస్ ఇవ్వాలి, దానికి వివరణ కోరాలి. వివరణ కోరకుండా ప్రజల్లో డ్యామేజ్ చేస్తామనే ఉద్దేశంతో మీరు దాన్ని పెద్ద ప్రెస్ మీట్ పెట్టినా ఏది మాట్లాడినా అది ప్రజల్లోకి వెళ్ళదు.
ఈరోజు ప్రజల్లోకి మీరు వెళ్ళేసి ఒక కమిటీని మీరు ఏర్పాటు చేసేసి అసలు సమన్వయ కమిటీ అని చెప్పారు. ప్రజల మధ్యనే సమన్వయం లేదు, నాయకుల మధ్యనే సమన్వయం లేదు. అసలు గీసుగొండ మండలంలో మూడు ముక్కలాట జరుగుతుంది. అసలు ఎప్పుడైతే రేవూరి ప్రకాష్ రెడ్డి గౌరవ ఎమ్మెల్యే గారు పరకాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని ఒక గొప్ప ఉద్దేశంతో రావడం జరిగింది. కానీ అటువంటి నాయకుణ్ణి తప్పు ద్రోవ పట్టిస్తున్నారు. గతంలో మీరు చూస్తే అక్కంపేట విషయంలో స్వార్థపు రాజకీయం వలన కొంతమందిని కేసు పెట్టించాలి అనే ఒక దురుద్దేశంని, ఆ దురుద్దేశంను మీరు దాని ద్వారా కొన్ని పరిణామాలు జరిగాయి. అందులో ఎంతో మంది బాధపడ్డారు. అక్కడ ఎస్ఐ సస్పెండ్ అవ్వడం జరిగింది. ఇంకో విషయం చూస్తే ధర్మారంలో ఫ్లెక్సీ విషయం, అసలు అది రగడ చేయాల్సిన విషయమే కాదు. దాన్ని వర్గపోరుగా క్రియేట్ చేశారు. క్రియేట్ చేసేసి మళ్ళీ గౌరవ ఎమ్మెల్యేని పేరు అగౌరవపరిచే విధంగా చేశారు. అక్కడ ప్రతి రెండు విషయాలను గమనిస్తే మీ స్వార్థపు రాజకీయాలు, మీ రాచరిక వ్యవస్థను మీరు చెప్పిందే జరగాలి అనే ఒక ఉద్దేశాన్ని మాత్రమే మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ రోజు పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ఈ రోజు పార్టీ అభివృద్ధి పనులు కావచ్చు, ఏది మీరు ప్రజల దగ్గరికి తీసుకెళ్లట్లేదు గతంలో నుంచి నేను పరిశీలన చేస్తుంటే. మరొక విషయం, సేవాలాల్ జయంతిని ఒక గొప్ప ఉద్దేశంతోని నేను ఆర్సీసీ అనే కాన్సెప్ట్ ద్వారా తీసుకెళ్లడం జరిగింది. గతంలో ఆదిలాబాద్ లో, నిజామాబాద్ లో, కర్ణాటక, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో చేశాను. నేను పుట్టిన గడ్డ దగ్గరికి నేను చేయాలనే ఒక గొప్ప ఉద్దేశంతో నేను మొదలు పెడితే గౌరవ ఎమ్మెల్యే దగ్గరికి నేను, మా బంజారా నాయకుడు ఉత్సవ కమిటీ చైర్మన్ రాఘవేంద్ర గారు ఇద్దరు కలిసి వెళ్తే ఎమ్మెల్యే గారికి ముందు నుంచే ఫోన్ చేసి మీరు వాడి ఫోటోని తీసుకోకండి, రేవంత్ కి ఒకవేళ ఫోటో తీసుకుంటే దాన్ని వైరల్ చేస్తాడు, వైరల్ చేయడం ద్వారా ఈ రోజు ఎమ్మెల్యే అక్కడికి వస్తాడు, అక్కడికి వస్తే మేము నెగిటివ్ అవుతాము, మేము ఏదైనా ఉంటే మేము ప్రోగ్రామ్ చేయాలి, వారెవరు అనే ఒక ఉద్దేశాన్ని. ఈ రోజు సేవాలాల్ అనే ఒక ఆరాధ్య దైవము మా జాతికి, ఈ రోజు బంజారా ప్రజలకి ఒక మార్గ దిశను చూపించిన ఒక మహానుభావుడు. అటువంటి వ్యక్తిని గౌరవ ఎమ్మెల్యేకి మనసులో ఉంది సేవాలాల్ ఫోటోని తీసుకోవాలని. నాతో చెప్పాడు స్వయాన, సారీ రేవంత్, నేను ఫోటో తీసుకోలేను, ఎందుకంటే మండల నాయకులను నేను బ్లేమ్ చేయలేను అనే ఒక ఉద్దేశాన్ని చెప్పారు అక్కడ ఎమ్మెల్యే గారు. చెప్పినప్పుడు నాకు అర్థమైంది అసలు ఈ నాయకులు దేనికోసం చేస్తున్నారు.